నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. రెండు రకాల సుఖాల గురించి భగవానుడు కొన్ని సూత్రాల్లో చెప్తాడు. మొదటిది వేదయుత సుఖం, రెండవది విముక్తి సుఖం. ఇవి రెండు సుఖాలుగా చెప్తారు. కళ్ళతో మంచి రూపాలను చూసినప్పుడు, చెవులతో మంచి శబ్దాలను విన్నప్పుడు, ముక్కుతో సుగంధాలను అంటే వాసనలు తెలుసుకున్నప్పుడు, నాలుకతో మంచి భోజనాన్ని రుచి చూసినప్పుడు, శరీరంతో స్పర్శలను తెలుసుకున్నప్పుడు, అలాగే చిత్తంతో కొన్ని విషయాలు తెలుసుకుంటాం. ఏంటి? ధనమని, పదవి అని, గౌరవం అని వాటిని పొందటం వల్ల కలిగే ఆనందం. ఈ ప్రీతియుక్తమైన ఆస్వాదం వేదయుత సుఖం అనబడుతుంది. అంటే రెండు రకాల సుఖాలు అని చెప్పుకున్నాం కదా. మొదటిది వేదయుత సుఖం, రెండోది విముక్తి సుఖం. ఈ ఇంద్రియాల ద్వారా పొందే సుఖాలని వేదయుత సుఖం అని చెప్పవచ్చు. ఇంకా పొందబోయే దుఃఖాల నుండి, కష్టాల నుండి, విపత్తుల నుండి, శోకాల నుండి ముక్తం అవ్వడమే విముక్త సుఖం అనబడుతుంది. దీనినే ముక్త సుఖం అని కూడా అంటారు. వేదయుత సుఖం, విముక్తి సుఖం అని ఈ రెండింటిలో వేదయుత సుఖం లేక ఇంద్రియాల వల్ల పొందే సుఖం కొద్ది కాలమే ఉంటుంది. చూసినంత వరకే చూసే సుఖం ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కూడా మిగిలి ఉండదు. మంచి స్వరాన్ని వినడం, సుగంధాలను వాసన చూడడం, మంచి భోజనం భుజించడం, శరీరంతో సుఖాన్ని ఇచ్చే స్పర్శను పొందడం, చిత్తంతో మంచి దాన్ని ఆలోచించడం, ఇలా ఇవన్నీ కొద్ది కాలమే సుఖాన్ని ఇచ్చిపోతాయి. కొద్ది కాలమే ఉండే ఈ సుఖం నిద్రలో కనిపించే స్వప్నం లాంటిది. దీనిలో మంచి లేదు. ఇంద్రియ సుఖం లభించకుంటే కష్టమని కూడా లేదు. జీవితంలో దుఃఖాన్ని దూరం చేయకుండా నిరంతరం దుఃఖాన్ని పొందటం అనేది మంచిది కాదు. కనుక సాధ్యమైనంత వరకు ఈ దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నం చేయాలి. చాలా ప్రయత్నించి కష్టపడి ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ఈ దుఃఖాన్ని దూరం చేసి సుఖాన్ని పొందాలి. దుఃఖం నుండి ముక్తుడైనప్పుడు లభించే సుఖం ఈ వేదయుత సుఖంలా క్షణికమైంది కాదు. దూరమైన దుఃఖం మళ్ళీ ఎప్పటికీ పుట్టకుండా అయినప్పుడు ఆ విముక్తి సుఖం నిరంతరం ఉంటుంది. ఇలా దీర్ఘకాలం వరకు ఉండటం వల్ల విముక్తి సుఖం చాలా శ్రేష్టమైంది.
దూరమైన దుఃఖాన్ని బట్టి దీని శ్రేష్టత్వాన్ని తెలుసుకోవచ్చు. చిన్న దుఃఖం దూరమైతే కలిగే సుఖం చిన్నదవ అని చెప్పవచ్చు. పెద్ద దుఃఖం దూరమైతే కలిగే సుఖం అది కూడా పెద్దదే. అలాగే దీర్ఘకాలం వరకు కలగబోయే దుఃఖం దూరమైనప్పుడు సుఖం కూడా శ్రేష్టమైంది, ఉత్తమమైంది అని అనుకోవచ్చు. తలనొప్పి పెద్ద దుఃఖమేమీ కాదు. అయినా చాలా కాలం వరకు ఆ నొప్పి ఉంటే కొద్ది డబ్బులతోనే దాన్ని నయం చేయలేకపోతే చాలా డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ధనవంతులు చాలా ఖర్చు పెట్టవచ్చు. తలనొప్పి దూరం అవ్వటం వల్ల కలిగే సుఖం అంత విలువైనది కానట్లయితే వేలకు వేలు ఖర్చు పెట్టి దానిని నయం చేసుకోరు. ఆ సుఖం విలువైనదే కనుక అంత డబ్బు ఖర్చు పెట్టి కూడా మందులను తీసుకుంటారు, దుఃఖాన్ని దూరం చేసుకుంటారు. అంటే ఈ శారీరక బాధను దూరం చేసుకుంటారు. మరణానికి కారణమయ్యే కారణం ఏదైనా లేక రోగం ఏదైనా సంభవిస్తే దానిని దూరం చేయటానికి ధనవంతులు లక్షలు కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేస్తారు. ఇంత డబ్బును ఖర్చు చేసేది మరణాన్ని దూరం చేయుటకు, ఇంకా ఆరోగ్య సుఖాన్ని పొందడానికే. మరణం నుండి తప్పుకోగలిగినట్లయితే రాజు మరణానికి కారణమయ్యే ఆ రాజ్యాన్ని కూడా అతడు వదిలివేస్తాడు. ఎందుకంటే రాజ్యం కంటే జీవితమే అతనికి ప్రముఖం. విముక్తి సుఖమే అతడు కోరుకుంటాడు. మనిషి నిబ్బాణాన్ని పొందనంత వరకు లెక్కలేనన్ని సార్లు పుడుతూ మరణిస్తూ ఉంటాడు. ఒకసారి వచ్చే మరణాన్ని దూరం చేయుటకు రాజ్యాన్ని వదిలి సుఖాన్ని పొందుతాడు. అలాంటప్పుడు భవిష్యత్తులో లెక్కలేనన్ని సార్లు మరణించడాన్ని దూరం చేసే ఈ నిబ్బాణమనబడే విముక్తి సుఖం ఎంత శ్రేష్టమైందో చెప్పడం వీలు కాదు. నిబ్బాణాన్ని పొందకుండా సంసారంలోనే నడుస్తూ పోతుంటే మరణ దుఃఖమే కాక మనిషికి కర్రతో, రాళ్లతో, కత్తితో, ఖడ్గంతో ఇలా అనేక పరికరాలతో, శస్త్రాలతో దెబ్బలు తగిలి దుఃఖం పొందవలసి వస్తుంది. శత్రువులు, దొంగలు ధనాన్ని తీసుకోపోకుండా ఉండడానికి దానిని రక్షించే దుఃఖం, ఇంకా భార్య పిల్లలను రక్షించే దుఃఖం, అనేక రకాల రోగాల వల్ల కలిగే దుఃఖం, ముసలితనంలోని దుఃఖం, ఇవన్నీ కలుగుతాయి. ఎప్పటి వరకైతే నిబ్బాణాన్ని పొందరో అప్పటి వరకు ఈ సంసారం అలా జరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఎద్దు, గుర్రం, ఏనుగు జన్మల్లో పుట్టినప్పుడు అనేక దెబ్బలు తింటూ ముళ్ళుగర్రతో గుచ్చబడుతూ పనిచేయడం దుఃఖమే. చిన్న ప్రాణులుగా పుట్టినప్పుడు పెద్ద ప్రాణులు వచ్చి పట్టుకొని కొరికి కొరికి తింటాయి.
వేటాడతాయి. చాలా చిన్న ప్రాణులైతే అవి మింగివేస్తాయి. ఇదంతా దుఃఖమే. కొన్ని ప్రాణులను అగ్నిలో కాలుస్తారు, ఇది కూడా దుఃఖమే. ఆహార పానీయాలు లభించక పొందే దుఃఖం, ప్రేతాలుగా పుట్టి ఆకిలి దప్పికలతో బాధపడటం దుఃఖం, నరకంలో పుట్టి అగ్నిలో కాల్చబడటం, మండే లోహాన్ని మింగటం దుఃఖమే. ఇలా ఇక్కడ చెప్పినటువంటి అనేక రకాలైన దుఃఖాలు కలుగుతాయి ఎప్పటి వరకైతే నిబ్బానాన్ని పొందమో. సంసార చక్రానికి సంబంధించిన అవిద్యాదుల అనుత్పాద నిరోధమనబడే లోకోత్తర నిబ్బానం అంటే ఈ సకల దుఃఖాల నుండి తప్పుకున్న విముక్తి సుఖం. దుఃఖాలన్నిటి దూరం అవ్వడం పరమం సుఖం అన్నమాట. అంటే నిబ్బానం పరమం సుఖం అని భగవానుడు చెప్తాడు. అంటే ఈ అన్ని రకాల దుఃఖాల నుండి దూరం అవ్వడమే పరమ సుఖం. శారీరకంగా దూరం అవ్వడం కాదు, మానసికంగా దూరం అవ్వడం. దీని శ్రేష్టత్వం గురించి ప్రమాణం చూపలేము. ఆ ప్రమాణం అనేది ఈ సుఖం అన్నమాట. కొందరు అవిద్యాదుల ఈ అనుత్పాద నిరోధం పరమార్థ ధర్మం కాదని, సుఖ స్వభావం కలది కాదని, క్షణిక నిరోధం వలె నిష్ఫలమని అంటారు. అందుకని దీనిలో విలువైనదేదీ లేదని దీనిని తప్పుగా అర్థం చేసుకొని నిబ్బానాన్ని మరో విధంగా వివరిస్తారు. సుగతుడు బోధించిన వందల కొలది సూత్రాల్లో అవిద్యాదుల నిరోధమే నిబ్బానమని స్పష్టంగా తెలుస్తుంది. అంటే అవిద్యను నిరోధం చేయడమే నిబ్బానం. ఈ నిదాన వర్గ సంయుక్త నికాయలో మనకి దుఃఖ వర్గంలోని మొదటి సూత్రం ఉపదేశించినప్పుడు భిక్షువులను ఉద్దేశించి ఇలా చెప్తారు. పటిచ్చ సముపాదం యొక్క ఒక్కొక్క అంగం యొక్క నిరోధాన్ని గురించి బుద్ధుడు అడిగినప్పుడు వారు సరైన జవాబు చెప్పగా అవిద్యాదుల నిరోధమే నిబ్బానం, ఇదే సత్యమని భగవానుడు చెప్తాడు. అప్పుడు ఆ భిక్షువులను మెచ్చుకుంటారు భగవానుడు. సాధు సాధు భిక్షువులారా, ఇది ఇలాగే భిక్షువులారా, మరోలా కాదు. నేను చెప్పిన దానిని శ్రద్ధతో స్వీకరించండి, నిశ్చయించుకోండి, శంక రహితులు కండి, అంటే సందేహ రహితులు కండి, ఇదే దుఃఖం యొక్క అంతం అని అంటారు. ఏసవంతో దుఃఖస్స అంటే ఈ సంసారం దుఃఖం యొక్క అంతమే ఈ నిబ్బానమే. అంటే ఈ సంసార దుఃఖం యొక్క అంతం ఎప్పుడు? ఈ నిబ్బానాన్ని పొందినప్పుడే. ఈ అవిద్యాదుల అనుత్పాద నిరోధమే నిర్వాణమైతే అంటే నిబ్బాణమైతే ఇక్కడ పంచస్కంధాలు లేనప్పుడు, దాని ఆస్వాదాన్ని పొందే వారెవరూ లేనప్పుడు నిబ్బాణం ఎవరికి ప్రయోజనాన్ని ఇచ్చేది కాదా అనే ప్రశ్నకు జవాబు ఇదనమాట. ఏంటంటే నిబ్బాణ తత్వాన్ని వెతికేవాడు ఈ అనుత్పాద నిరోధం అతీతంలో పుట్టి నిరుద్ధమైన నామరూపాల లేక వర్తమాన నామరూపాల నిరోధం కాక భవిష్యత్తులో పుట్టబోయే నామరూపాల నిరోధమని తెలుసుకొని నిబ్బాణం గురించి ఆలోచించాలి. అలా కాకుంటే కారణం సరిగ్గా అర్థం కాదు. మనం ఈ నిబ్బాణాన్ని ఎందుకు పొందాలనుకుంటున్నాం? ఎప్పటి వరకైతే అవిద్య ఉంటుందో అప్పటి వరకు మళ్ళీ ఈ సంస్కారాలు తయారవుతూ ఉంటాయి. ఎప్పటి వరకైతే సంస్కారాలు ఉంటాయో అప్పటి వరకు విజ్ఞానము ఉంటుంది. విజ్ఞానం ఉండడం వల్ల మళ్ళీ నామరూపాలు పుడతాయి. నామరూపాల వల్ల ఆరు ఇంద్రియాలు, ఆరు ఇంద్రియాల వల్ల స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం, భవం కారణంగా జాతి అంటే పుట్టుక, పుట్టుక కారణంగా ముసలితనం, అనారోగ్యం, శోకం, పరిదేవనం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ భవిష్యత్తులో ఈ పుట్టుక అనేది ఉండకూడదు అంటే అవిద్యను పూర్తిగా అంతం చేయాలి. అవిద్య ఎప్పుడైతే అంతమవుతుందో అప్పుడు ఇంకొక పుట్టుకకు శక్తి ఉండదు. సంస్కారాలు ఉన్నా కానీ, అంటే పూర్వజన్మ కర్మ విపాకం ఉన్నా కానీ, ఎప్పటి వరకు అయితే ఈ అవిద్య తృష్ణ అంతమవుతుందో ఆ కర్మ విపాకానికి దానంతటా అదే ఇంకొక జన్మను తీసుకునే శక్తి ఉండదు. ఎప్పుడైతే అవిద్య, తృష్ణ ఇంకా కర్మ విపాకం మూడు కలుస్తాయో అవి ఇంకొక జన్మను తీసుకొని మన ఈ సంసార చక్రాన్ని పెంచుతూ పోతాయి. అందుకోసమే అవిద్యను తృష్ణను అంతం చేయడమే నిబ్బాణం. ఈ నిబ్బాణ సుఖాన్ని పొందే పుద్గలను గురించి మాట్లాడేవాడు ఆత్మ సత్వుడనేది నిజంగా ఉందనే మిథ్యా కల్పన కలవాడే. నిబ్బాణం వల్ల ప్రయోజనం ఉందా లేదా అని తెలుసుకునే ముందు ఆత్మ అనేది ఉందా లేదా అని తెలుసుకోవాలి. ఎవరైనా మండిన కర్రను అంధకారంలో గుండ్రంగా తిప్పినప్పుడు దూరం నుంచి చూసేవానికి అది అగ్నిచక్రంలా కనిపిస్తుంది. అది చూసేవాని చిత్తంలోనే కానీ నిజంగా అలాంటి అగ్నిచక్రం లేదు. అక్కడ మండే కర్ర మాత్రమే ఉంది. వేగంగా మండే కర్రను తిప్పినప్పుడు లేని అగ్నిచక్రం కనిపించినట్లు వేగంగా పుట్టి వేగంగా నష్టమైపోయే ఈ నామరూప అంటే ఈ పంచస్కంధాలు, మనస్సు, శరీరం, వీటి పరంపర కూడా సత్వుడిగా ఆత్మగా కనిపిస్తుంది. దీంట్లోనే ఆత్మ ఉంది అనుకుంటారు. కానీ ఈ నామరూపాల్లో నేను అనబడేవాడు సుఖదుఖాలను పొందుతున్నాడు అనిపిస్తుంది, కానీ అది నిజం కాదు.
ఒకే అగ్నికర్ర వేగంగా తిప్పడం వల్ల అగ్ని చక్రంలో కనిపిస్తుంది. అలాగే ఈ నామరూప పరంపర వేగంగా పుట్టి నశిస్తున్న కారణంగా అది మనకు ఉన్నది ఉన్నట్లు కనిపించదు. అలాగే ఈ నామరూపాలు ఉన్నవి ఉన్నట్లు కనిపించవు. కనుక ఆత్మ అనే భావం కలుగుతుంది. ఇంత మాత్రాన నిబ్బాణం నిష్ఫలం అనకూడదు. ఈ నామరూప ధర్మ పరంపరలో అప్పుడప్పుడు సుఖదుఖాలు పుడతాయి. నిజంగా లేకున్నా ఉన్నవని చెప్పే ఆత్మలో ఇవి ఉంటే ఈ నామరూప పరంపరలో భవిష్యత్తులో పుట్టబోయే నామరూపాల నిరోధమనబడే విముక్తి సుఖం కూడా ఈ పుద్గులునికే దొరుకుతుంది. లేని సుఖదుఖాలు ఉన్నవని అనుకున్నట్లే లేనట్లు కనిపించే నిరోధ సుఖం కూడా ఉందని అనాలి. నిబ్బానంలో ఆ విముక్తి సుఖాన్ని పొందే పుద్గులుడు ఎవడూ లేడు. అతడు లోకంలోనే లేనప్పుడు నిబ్బానంలో ఎలా ఉంటాడు? నీవు చెప్పే విముక్తి సుఖం ఎంత గొప్పదైనా అది మాకు అవసరం లేదు. మాకు మాత్రం పంచేంద్రియ సుఖాలు కావాలి. జర మరణాలు అంటే ముసలితనం, మరణాలు లేని నిరంతర సుఖమే మేము కోరేది అని కొందరు అనవచ్చు. ఈ లోకంలో లేక మరో లోకంలో కానీ ఇలాంటి స్థిర సుఖాన్ని పొందుతూ దుఃఖం పొందకుండా ఉండటం అనేది సాధ్యం కాదు. సంసార చక్రం తిరగడం లేక ఆగిపోవడం అనే రెండు ఉన్నాయి. కావాలంటే సంసార చక్రంలో తిరుగుతూ ఉండవచ్చు, లేకుంటే ఈ చక్రాన్ని ఆపి నిబ్బాన సుఖాన్ని పొందవచ్చు. ఈ పంచేంద్రియ సుఖాలు, సుఖం, ప్రీతి, వీటితో పాటు దుఃఖ దౌర్మనస్యాలు, అనేక రకాల శోక పరిదేవనలు, అనేక రకాల పశుపక్షుల యోనుల్లో పుట్టడం అంటే అక్కడ జన్మను పొందటం, అనేక రకాల దుఃఖాలను పొందటం, ఇవన్నీ సంసార చక్రంలోనే ఉన్నాయి. సంసార చక్రంలో తిరిగే పుద్గులుడు సుఖంగా జీవిస్తూ ఉండి మరణించాక అపాయంలో పడి ఎంతో దుఃఖాన్ని కూడా పొందుతాడు. దేవలోకంలో దేవసుఖాన్ని పొందాక ప్రేతలోకంలో జన్మించి దుఃఖాన్ని కూడా పొందవలసి రావచ్చు పూర్వకర్మ విపాకం చేత. కానీ నిబ్బానంలో సుఖ సోమనస్యం, దుఃఖ దౌర్మనస్యం, పుణ్యం పాపం అనేవేవీ లేవు. కనుక వీటిని గురించి ఇలా చక్కగా ఆలోచించి తమకు కావలసినది తీసుకోవాలి. అంటే నిబ్బాన సుఖం కావాలా లేకపోతే ఇంద్రియ సుఖాలు కావాలా అనేది తెలుసుకోవాలి. కొందరికి విముక్తి అన్నది నచ్చదు, వారికి సంసారమే కావాలి. మరికొందరికి సంసారాన్ని వదిలి విముక్తిని పొందాలి అని ఉంటుంది. అవిద్య అనేది చిత్తాన్ని మలినం చేసే చేతసిక ధర్మం.
నిజంగా చెప్పాలి అంటే ఇది ఒక రకమైన మానసిక రోగం. ఈ రోగం వల్ల దుర్బలమైన కాంతిరహితమైన అంటే కాంతిరహితమైన చిత్తానికి ఈ నామరూపాల నిజతత్వం కనిపించదు. నామరూపాలని సత్వునిగా భావించినప్పుడు సత్కాయ దృష్టి పుట్టి అది పెరిగినప్పుడు ఆ దృష్టి దృఢమవుతుంది. ఇది ఒక రకమైన మానసిక రోగమే. ఈ సంసారమే కావాలి అన్నది. సత్కాయ దృష్టితో పాటే ఆత్మగా భావించబడే ఈ పంచస్కంధాలను లోకంలోని చాలా మంచి వస్తువులని గ్రహించడం వల్ల పంచస్కంధాలకు సంబంధించిన సుఖ సౌమనస్యాలను అంటే మానసిక సుఖం, సంతోషం, వాటిని ఇంకా పంచేంద్రియ సుఖాలను అనుభవించాలనే తృష్ణ కూడా పుడుతుంది. ఇది పెరిగి పెద్దదై తృష్ణ అధ్యాశయంగా మారుతుంది. ఇది కూడా ఒక రకమైన మానసిక రోగమే. ధర్మాన్ని అభ్యసించని, ధర్మానికి దూరంగా ఉండే వానిలో అవిద్య, తృష్ణ, దృష్టి అనబడే మూడు మానసిక రోగాలు ప్రబలంగా ఉంటాయి. కుష్టి రోగంతో బాధపడే వానికి అగ్నివేడి చాలా బాగుగా ఉంటుంది. చలి అప్రియంగా అవుతుంది. రోగం వల్లే అతనికి అది మంచిగా సుఖదాయకంగా అనిపిస్తుంది. కానీ దానివల్ల అతనికి ఇంకా దుఃఖమే పెరుగుతుంది. ఈ పంచస్కంధాలు అనబడే దుఃఖ సమూహం కూడా క్లేశ రోగాలతో పీడితులైన మానవులకు మంచిగానే తోస్తుంది. వీటి నిరోధం వల్ల లభించే నిబ్బాణం వారికి అప్రియమవుతుంది. భయం పుడుతుంది నిబ్బాణం అంటే. ఇలా జరిగేది నిరోధం మంచిది కాదనుకో కాదు, అంటే ఇలా జరిగేది నిరోధం మంచిదని కాదని కాదు, కేవలం క్లేశాలు అనబడే రోగాల వల్లే వారికి ఇలా అనిపిస్తుంది. అయితే సద్ధర్మం అనే మందును వాడి క్లేశ రోగాన్ని దూరం చేసుకొని చిత్తాన్ని పరిశుద్ధం చేసుకున్న సత్పురుషులకు మాత్రం ఈ పంచస్కంధాలు భయానకంగా, నిబ్బాణం చాలా శ్రేష్టంగా కనిపిస్తుంది. దీనికి మించిన సుఖం మరొకటి లేదు. ఈ నిబ్బాణ తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో సంయుక్త నికాయలో ఈ నిబ్బాణానికి సంబంధించి కొన్ని గాథలు చెప్పడం జరిగింది. మిగిలింది తర్వాత చెప్పుకుందాం. అందుచేత ఎవరి లోపలైతే చిత్త క్లేశాలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి ఈ నిబ్బాణ సుఖం అన్నది అంత సులువు కాదు, అంత ఇష్టంగా కూడా ఉండదు. ఎవరి లోపలైతే ఈ నిబ్బాణాన్ని పొందాలి అనే చంద ఉంటుందో, అంటే కోరిక ఉంటుందో, ఇచ్చ ఉంటుందో, వారిలో చిత్తక్లేశాలు తక్కువగా ఉంటాయో వారికి ఈ నిబ్బాణాన్ని పొందాలి అనేది కోరిక ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఇది కావాలి అనే ప్రయత్నం కూడా ఉంటుంది. అందుచేత ఈ ధర్మం అందరికీ అర్థమవ్వదు. ఎవరి లోపలైతే తక్కువ క్లేశాలు ఉంటాయో వారు తొందరగా అర్థం చేసుకోగలుగుతారు. ఇంద్రియ సుఖాలు పొందాలి అనే కోరిక ఉన్న వాళ్ళకి ఇది వ్యతిరేక మార్గంగా అనిపిస్తుంది. అందుచేత నిబ్బాన తత్వాన్ని అర్థం చేసుకొని ఈ ఇంద్రియ సుఖాలు, ఈ క్షణిక సుఖాలను వదిలిపెట్టి నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. నిరంతర ప్రయత్నం అన్నది కావాలి. మన మనస్సుని, శరీరాన్ని విశ్లేషణ చేస్తూ పోవాలి, విభజిస్తూ పోవాలి. వీటిలో ఉన్న నిజతత్వాన్ని చూడడానికి ప్రయత్నించాలి. ఈ పంచస్కంధాలు పుట్టే గిట్టే విషయాలను తెలుసుకోవాలి. అప్పుడు ఈ అవిద్య అన్నది కొంచెం కొంచెంగా తొలగిపోవడం మొదలవుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.